Hello hi friends, welcome to Venkatesh Manuguru YouTube channel. Friends, me vehicle కూడా మా ఛానల్ ద్వారా సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా యొక్క వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ ఫొటోస్ మరియు డీటెయిల్స్ సెండ్ చేయండి. యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. మా ఛానల్ ద్వారా అన్ని రకముల second hand vehicles యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఎవరైతే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని అయితే ప్రెస్ చేయండి. దాన్ని ప్రెస్ చేయడం ద్వారా నేను కొత్తగా అప్లోడ్ చేసే వీడియోస్ అందరికంటే ముందుగా మీరు మిస్ అవ్వకుండా ప్రతి ఒక్క వీడియోని చూడొచ్చు. నేను పెట్టే ప్రతి వీడియో చూడొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? మరి వీడియోకి వెళ్ళే ముందు వీడియోని లైక్ చేసి వీడియోని చూడండి. ఓకే, మరి వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఈ వెహికల్ గురించి చెప్పాలంటే రెండు వేల పదకొండు model Tata Magic passenger life tax బండి అండి. ఈ బండి ఇంజన్ కండిషన్ పరంగా చాలా అంటే చాలా అద్భుతమైన కండిషన్లో ఉందని అయితే ఓనర్ చెబుతున్నారు. మూడు సీల్ టైర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఒక టైర్ అయితే వేసుకోవాలని చెబుతున్నారు. టైర్లు కూడా చాలా బాగున్నాయని అయితే చెబుతున్నారు. చాలా అంటే చాలా అద్భుతమైన కండిషన్ ఫ్రెండ్స్. ఇంజన్ వచ్చేసి బండికైతే కాగితాలు అయిపోయినాయని అయితే చెబుతున్నారు. తీసుకునే వారికి బండికి కాగితాలు ఫోర్స్లో చేపించి మీ పేరు మీదకి మార్పించి అయితే తంబైతే రెడీగా ఉంటుంది. మీ పేరు మీద కూడా ట్రాన్స్ఫర్ చేపించి ఇస్తారండి. బండి పేపర్లు మొత్తం ఫోర్స్లో పెట్టించి ఇస్తారట అని చెప్తున్నారు ఓనర్ వచ్చేసి. బండి పేపర్లు మొత్తం ఆల్ ఓకే చేపించి మీకు ఇస్తారండి. జబర్దస్త్ కండిషను, life tax బండి అండి. ఇంజను, సెల్ఫ్ కండిషను, బ్యాటరీ మొత్తం బాటం లోపల టాపు, సీలింగ్, సీట్లు అన్నీ బాగున్నాయి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది బండి వచ్చేసి. చాలా అంటే చాలా మెయింటెనెన్స్ బండి. ఈ బండి వచ్చేసి ఓన్లీ స్కూలుకు మాత్రమే తిరుగుతుందని అయితే ఓనర్ చెబుతున్నారు. బండికి స్టెప్పిని టైర్ కూడా ఉన్నది ఫ్రెండ్స్. బండి మొత్తం ఆల్ ఓకే ఉందని అయితే ఓనర్ చెబుతున్నారు. చాలా అంటే చాలా అద్భుతమైన బండి ఫ్రెండ్స్. ఫుల్ కండిషను, చాలా అంటే చాలా బాగుంది. బండికైతే పెయింట్ అక్కడక్కడ టచ్ అప్పులు అయితే పడాయని అయితే ఓనర్ చెబుతున్నారు. అద్భుతమైన కండిషన్ బండి ఫ్రెండ్స్. మీ పేరు మీదకి పేపర్లు మొత్తం ఫోర్స్లో పెట్టించి ఇస్తామని అయితే ఓనర్ చెబుతున్నారు. స్టెప్ని టైరు, ఇంజను మొత్తం జబర్దస్త్ కండిషను. త్వరపడండి ఫ్రెండ్స్, చాలా అద్భుతమైన బండి. మోడల్ వచ్చేసి రెండు వేల పదకొండు మోడలు, life tax బండి అండి.
ఈ బండికైతే ఓనర్ చెబుతున్న ధర వచ్చేసి రెండు లక్షల ముప్పై వేల రూపాయలు చెబుతున్నారు ఫ్రెండ్స్. ఇది ఏమీ ఫిక్స్ రేట్ అయితే కాదండి. మీరు బండి దగ్గరకు వెళ్ళి బండి చూసుకొని మొత్తం చెక్ చేసుకున్న తర్వాతనే రేటు అనేది మాట్లాడుకోవచ్చు. బండి కాగితాలు చేపించి ఇవ్వాలి కనుక వాటికే డబ్బులు ఎక్స్ట్రా అవుతాయి ఫ్రెండ్స్. కాగితాలు చేపించాలి కాబట్టి వాటికి డబ్బులు అవుతాయి. మొత్తం మీ పేరు మీదకి ఎక్కించి కాగితాలు ఫోర్స్లో పెట్టించి మీకైతే బండి అయితే ఇస్తారు ఫ్రెండ్స్. ఈ వెహికల్ ఉన్న అడ్రస్ వచ్చేసి మన జంగారెడ్డిగూడెం, ఏలూరు డిస్టిక్లో ఈ బండి అయితే ఉన్నది ఫ్రెండ్స్. ఈ బండి తీసుకోవాలనుకుంటే టైటిల్లో ఓనర్ ఫోన్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఓనర్కి కాల్ చేసి మాట్లాడి పేపర్స్ అన్నీ చెక్ చేసుకొని వెహికల్ తీసుకోండి. వెహికల్ అమ్ముడుపోతే టైటిల్లో నుంచి ఓనర్ ఫోన్ నెంబర్ తీసేయడం జరుగుతుంది మరియు బండి అమ్ముడుపోయిందని రాయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ వెహికల్ మీరు కొనుగోలు చేయాలనుకున్న వారు మాత్రమే ఓనర్కి అయితే కాల్ చేసి వెహికల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. టైంపాస్ కాల్స్ అస్సలు చేయకండి ఫ్రెండ్స్. జెన్యున్గా మాకు బండి కావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే ఓనర్కి కాల్ చేసి ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు ఒక లైక్ చేయండి. మీ వాట్సాప్ గ్రూపులలో ఈ వీడియోని షేర్ చేయండి. Thanks for watching friends. మరొక వీడియోతో కలుద్దాం.